ఈ కామిక ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉందండి. సో ఈ కామిక ఏకాదశి నాడు మనం కనుక పూజలు చేసుకుంటే ఎటువంటి పాపాల నుండైనా విముక్తి కలుగుతుందన్నమాట. ఈ కామిక ఏకాదశి విశిష్టత తెలుసుకుందాం. అది ఏ రోజు వచ్చిందనేది కూడా తెలుసుకుందామండి. మనకి పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి చాలా ప్రాముఖ్యత సంతరించుకుందండి. ప్రతి నెలలో శుక్లపక్షం ఒక ఏకాదశి వస్తుంది, కృష్ణపక్షంలో మరొక ఏకాదశి వస్తుందన్నమాట. ఇలా ప్రతి నెల 2 ఏకాదశులు వస్తుంటాయి. ఈ పర్వదినాన విష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారండి. కాకపోతే ఈసారి ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. ఈ ఏకాదశిని కామిక ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు పూజ చేస్తే మనం తెలుసో తెలియక చేసినటువంటి తప్పు ఒప్పుల నుండి విముక్తి లభిస్తుందన్నమాట. మన పురాణాల నుంచి కూడా ఇది ప్రాచుర్యంలో ఉందండి. మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పు ఒప్పుల్ని ఈ రోజు కృష్ణ భగవాన్ని పూజించడం వల్ల విముక్తి కలుగుతాయన్నమాట. మనకి చాతుర్మాస కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడంటారండి. ఈ కాలంలో శ్రీ విష్ణుమూర్తిని తులసి దళాలతో ప్రత్యేక పూజలు చేయడం, వెన్నతో పాటు మన శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం కానీ పండితులు చెప్తుంటారు. ఇక మనకి ఏ రోజు వచ్చిందనేది తెలుసుకుందాం. 31 జూలై కామిక ఏకాదశి వచ్చిందండి. దీనినే సర్వ ఏకాదశి అంటారు. అదేవిధంగా చతుర్మాస కాలంలో వచ్చింది కాబట్టి మొదటిది కూడా కాబట్టి ఈ రోజున నిత్యం శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల అనేక భయాలు, ఆందోళనలు అంటే మనకున్నటువంటి సమస్యలకి మొత్తం తొలగిపోతాయని గట్టి నమ్మకం. ఇక ఆషాఢ కృష్ణ పక్షంలోని ఏకాదశి రోజున కామిక ఏకాదశి ఉపవాసం పాటిస్తారండి ఈరోజు. ఇక కామిక ఏకాదశి వ్రతాన్ని జూలై 31న చేసుకుంటారనమాట.
ఈ సమయంలో 4 నెలల పాటు నిద్రలో ఉంటారు కాబట్టి శ్రీ మహావిష్ణువు చాతుర్మాస సమయంలో ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. కామిక ఏకాదశి యొక్క వ్రతము ప్రాముఖ్యత, కామిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, క్రమం తప్పకుండా విష్ణువును పూజించడం వల్ల మనకు ఉన్నటువంటి అన్ని కష్ట నష్టాలు తొలగిపోయి మన అన్ని కోరికలు నెరవేరుతాయండి. ఈ రోజున తులసి మాతను పూజించడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది. మనకి జూలై 31న చేసే దాన ధర్మాలకు కూడా చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఉంటుందండి. ఈ కామిక ఏకాదశి వ్రతాన్ని ఏకాదశి వ్రతం రోజున ఏకాదశి వ్రత కథ చదవాలండి, లేదా వినాలి. ఉపవాసం అసంపూర్ణంగా పరిగణిస్తారు కాబట్టి ఒక క్రోధ స్వభావం గల గ్రామ అంటే ఈ కథ కామిక ఏకాదశి కథ ఉంటుందండి. ఆ కథని కూడా మనము చదువుకోవచ్చును. ఆ కథ కూడా తెలుసుకుందామండి. ఒక క్రోధ స్వభావం కల గ్రామాధికారి ఒక గ్రామంలో నివసించేవాడు. ఒకరోజు కోపంతో ఒక దుష్టుడిని చంపుతాడు. అతడు బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి కావడంతో అతనికి బ్రహ్మ హత్య పాతకం చుట్టుకుంటుందన్నమాట. దానికి ప్రాయశ్చిత్తం కోరుకుంటూ ఒక ఋషిని కలిసిన గ్రామ పెద్ద దుష్టుడిని చంపడానికి ప్రాయశ్చిత్తం పొందడానికి మార్గం ఏమిటని అడుగుతాడు. అప్పుడు ఋషి ఈ పాపాన్ని పోగొట్టుకోవడానికి కామిక ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని సలహా ఇస్తాడు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల పాపాలు నశిస్తాయని ఋషి చెబుతాడు. ఆ ఉపదేశం ప్రకారం గ్రామాధికారి కామిక ఏకాదశి ఉపవాసం పాటించి నిత్యం విష్ణుమూర్తిని పూజించేవారు. అందుకు సంతసించిన శ్రీహరి గ్రామాధికారికి పాపం నుండి విముక్తి కల్పించాడండి. కాబట్టి ఈ కామిక ఏకాదశి ముందు రోజు రాత్రి కేవలం అల్పాహారాన్ని అనగా టిఫిన్ కానీ ఇలా తేలిక ఆహారాన్ని స్వీకరించి ఏకాదశి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి ఇంటిని శుభ్రపరచుకొని మామిడి తోరణాలు, ఇంటిని అలంకరించుకోవడం, తలస్నానం ఆచరించడం, ఇంటి ముందు తూర్పు, ఉత్తర లేదా ఈశాన్య భాగంలో మహావిష్ణువుకి పీఠం వేసి ఆయన పటమున్నా మీకు లేదా విగ్రహం ఉన్నా సరే షోడోపచారాలతో అష్టోత్తర శతనామావళితో పూజించుకోవచ్చును. గంగాజలంతో విష్ణువుని ఆరాధించాలి. ఇక విష్ణుమూర్తికి పుష్పాలు, తులసి దళాలు ముఖ్యంగా సమర్పించాలండి. ఇక శ్రీ విష్ణువుకి అర్చించే నైవేద్యంలో తులసి దళాలను చేర్చడం చాలా శ్రేయస్కరం. ఈరోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి ఈరోజు ఉపవాసం చేయడం వల్ల, ఈ ఉపవాస నియమాలు పాటించడం వల్ల ఈ కామిక ఏకాదశి రోజు గంధం, పసుపు, సుగంధ ద్రవ్యాలు దానం ఇవ్వవచ్చునండి. ఇలా దానం ఇవ్వడం వల్ల పుణ్యఫలం చాలా పుణ్యం కలుగుతుందన్నమాట. ఇక అష్టాదశ పురాణాలు కానీ రామాయణ మహాభారతాలు కానీ చదవడం లేదా వినడం చాలా విశేషం. ఈరోజు ఇవి పంచడం కూడా చాలా విశేషమండి. రామాయణం, మహాభారతం, పురాణ గాథల పుస్తకాలు పంచినా కూడా చాలా మంచిదన్నమాట. అలాగే ఈ రోజున కుదరని పక్షంలో సహస్రనామ పారాయణం చేయడం కానీ భగవద్గీత చదవడం కూడా చాలా మంచిదండి. ఆ విష్ణువు అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ రోజున చేయకూడని పనులు కూడా తెలుసుకుందామండి. ఏకాదశి రోజున వెల్లుల్లి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. మద్యపానం, ధూమపానాలు, బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం పాటిస్తూ ఆహారం గురించి ఆలోచన చేయకుండా దాన ధర్మాలు చేస్తూ చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు అన్నమాట. చెడు చూడకూడదు. ఈరోజు మనకి గాంధీ గారు చెప్పినటువంటి మాటలు, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని. ఈ రోజంతా దైవోపాసనలో ఉండడం వల్ల మనకి పూజ చేసినటువంటి ఫలితం చక్కగా తగ్గుతుందండి. మనకి తెలుసో తెలియకో చేసినటువంటి ఏవైనా దోషాలుంటే నివృత్తి కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈరోజు పూజ చేసుకొని ఆ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని సేవించి మంచి ఫలితాలు పొందుతారని, ఏవైనా మన బాధల నుండి విముక్తి పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.